ఇలాగే డాన్స్ చేయాలరా.
అయితే డైరెక్టర్ శంకర్కి చెప్పి మీ అన్నయ్యని పెట్టి రోబో పార్ట్ టూ తీద్దామా? పొరా మీ అయ్యి చేస్తే తాగడానికి కనీసం గుడంబా అయినా దొరుకుద్దంటావా? రేయ్ నువ్వెందుకురా డల్గా ఉన్నావు?
అంతా మా నాన్న గురించారా? నా నత్తి తమ్ముడిని నెత్తిన పెట్టుకుని తెగ ఊరేగుతున్నాడు.
ఏంట్రా తల మీద పెట్టుకోవడానికి మీ తమ్ముడు ఏమైనా బోనామా? మీ నాన్న ఏమైనా బోనాల జాతరలో పోతురాజా?
మందు పాడైపోతుందిరా.
సరే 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 ఫ్రీగా రిలీజ్ చేయి ఫ్రీగా. ఏంట్రా నీళ్లను బాయిల్ చేసి నీ పాటికి వెళ్తున్నా? చెప్పరా.
మా అమ్మ బాబు చేస్తే నా తమ్ముడే కొరువు పెట్టాలట, నేను పెట్టకూడదట.
అయ్యయ్యో, మీ తమ్ముడు గుండు చేసుకుని మీసం తీస్తే వాటర్ సినిమాలో నందితాదాసులా ఉంటాడురా.
వద్దురా మావా, నేను విగ్గు కొనిస్తాను.
ఓ పెగ్గు కూడా గతి లేదు, ఫ్రీగా పోస్తే ఏదైనా తాగుతాడు. వీడు విగ్గు కొనిస్తాడంట. రే ముందు నీ నెత్తి మీద జుట్టు మళ్ళీ పెంచుకోరా, జిడ్డు నాయాలా.
వాళ్ళ సంగతి వదిలేరా. మొన్నందరూ మా ఇంట్లో ఊరెళ్ళారు కదా, ఇంటి తాళం అడిగితే నిన్ను నమ్మి ఇల్లు వదిలి వెళ్ళడం కుదరదు, బయట ఎక్కడైనా పడుకో అని చెప్పారు. నలభై రూపాయలు తాళాన్ని నమ్ముతారట, సొంత కొడుకు నన్ను నమ్మరట.
ఎనభై రూపాయలు తెగిన చెప్పులకి తాళాలేసే కుటుంబం ఎనభై లక్షలు చేసేటికి తాళాలు వేయకుండా వెళ్తారా? ఓహో నీ మావా.
మామ, వీళ్ళ నాన్నను వదలకూడదురా, ఏదో ఒకటి చేయాలి.
ఒకటి చేద్దామా? వాళ్ళ నాన్న ముక్కు మీద ఇటుకరాయితో బాగా రుద్ది రుద్ది చప్పిడి ముక్కు చేసి ఎవడో జపాన్ వాడు పాస్పోర్ట్ లేకుండా ఊర్లో తిరుగుతున్నాడని చెప్పి పోలీసులు పట్టిద్దామా?
ఆయ్ సూపర్ రా.
రే మీ అమ్మ కూడా నేను పట్టించుకోదా?
పోరా, ఆ ఇంట్లో నేను ఉండడానికి కారణం మా అమ్మ ఒక్కతారా.
సరే వెంటనే ఛత్రపతి సినిమాలో ప్రభాస్లాగా సెంటిమెంట్ అయిపోకు. హే పోయిరా.
తాగరా తాగు.
చాలరా, మా తమ్ముడు పోలీస్ కుక్కలా డోర్ దగ్గరే అంటూ కూర్చొని ఉంటాడు.
అయితే మీ తమ్ముడికి రెండు కుక్క బిస్కెట్లు పారేసి నీ నోట్లో రెండు సోపు ప్యాకెట్లు వేసేసుకో, ప్రాబ్లం సాల్వ్. కానీ అమ్మ దగ్గర ఇరుక్కోవద్దు.
మా అమ్మకంత సీన్ లేదురా, జెండు బాంబు రాసుకెళ్తే తలనొప్పి అనుకుంటది.
రే వీళ్ళెవరినైనా మోసం చేయగలవురా, ఒక్కరిని తప్ప. మీ ఇంట్లో ఉందిగా ఖతర్నాకైన మీ అత్త.
రే డిప్పా, మా అత్తకెంత పొగరు అనుకున్నావు?
మన ప్రభుయేనా?
నాన్న ఫ్రెండ్ ఇంట్లో పూజ, అందుకే కొంచెం లేట్ అయింది. అమ్మయ్యా. ఏంటే బాగా చదువు, నాలా గొప్పగా తయారవ్వాలి. మా ఆకలేస్తుందమ్మా, అన్నం పెట్టు. పెట్టమ్మా. ఏంటమ్మా ఇది?
వదినా, నాకెంతమంది అబ్బాయిలు చూశారు? నూట ఇరవై ఐదు మందా?
ఏ వెధవ చెప్పాడు?
అక్కడ మాట్లాడింది రైట్.
నేను చదువుకోవాలి.
రావే. నేను ఇంట్లో లేనప్పుడు ఏం జరిగింది చెప్పలేదు, డబ్బులు తీసామని చెప్పేస్తాను.
ఏం జరగలేదే.
నువ్వు నీ ఫ్రెండ్స్తో మందు కొట్టిందంతా శ్రావణ్ అన్నయ్య తన ఫోన్లో రికార్డ్ చేసి అందరికీ చూపించాడు తెలుసా?
వాడు ఎక్కడున్నాడు?
వాడు రూమ్లో ఉన్నాడు.
సరే నువ్వు వెళ్ళు.
శ్రవణ్, ఏంట్రా శబ్దం?
ఏం లేదమ్మా.
నన్ను పట్టిస్తావా? చంపేస్తాను.